Repu sanivaram పౌర్ణమి కంటే ముందు రోజు. అయితే ఈ శనివారం రోజు chitikedu pasupu అలానే తులసి ఆకులు గుప్పెడు upputho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లోని ఒంట్లోని దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావం, చెడు గాలి, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. శనివారం రోజున మనం ముఖ్యంగా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఆ స్వామివారిని పూజించడం వల్ల మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యల నుండి బయటపడతాము అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా మనం వెంకటేశ్వర స్వామి వారికి గనుక మనం భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు శనివారం రోజు శుచిగా స్నానం చేసిన తర్వాత దీపధూప నైవేద్యాలను శనివారం రోజు పూజ గదిలో పెట్టిన తర్వాత మనకు ఇష్టమైనటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి గనక ముడుపుని కడితే మన అప్పులన్నీ తీరిపోతాయని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా pasupu అనేది సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. pasupu అనేది ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా, సైన్స్ పరంగా ఎంతో ప్రసిద్ధి చెందినది. pasupu, తులసి ఆకు ఎంతో ముఖ్యమైనవి. ఈ తులసి ఆకు అలానే pasupu అనేది ప్రాణవాయువులుగా చెప్పుకోబడతాయి. తులసి ఆకు ఖచ్చితంగా ప్రాణవాయువుగానే నిరూపించబడింది సైన్స్ పరంగా. తులసి చెట్టు ప్రతి ఒక్కరింట్లో నాటుకోవడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావడమే కాకుండా ఆ తులసి నుండి వచ్చే వాయువు అనేది మన యొక్క శ్వాసకి సంబంధించినటువంటి సమస్యల నుండి విముక్తి కలుగుతుంది అని సైన్స్ కూడా నిరూపించింది. ప్రతిరోజు లేవగానే ఉదయం బ్రష్ చేసిన తర్వాత రెండు లేదా మూడు తులసి ఆకులను తినడం వల్ల మనకు దగ్గు సమస్యలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి ఊపిరితిత్తుల్లో పేరుకుపోయినటువంటి చెత్తా చెదారం వంటివి కూడా ఖచ్చితంగా వెళ్ళిపోతాయని సైన్సే నిరూపించింది. అంతేకాకుండా ప్రతిరోజు రెండు తులసి ఆకులను తినడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది అని, దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి విముక్తి పొందుతాము అని కూడా సైన్స్ నిరూపించింది. అలానే వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరం అన్న, తులసి ఆకుల మాలన్న చాలా ఇష్టం. అదేవిధంగా pasupu కూడా ఎంతో ఇష్టం. ఇక మన ఇంట్లో అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నట్టు అయితే గనక భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, భరించలేని బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ఎవరితో చెప్పుకుంటే తీరుతుందో తెలియదు. మన బాధను ఇతరులతో చెప్పుకుంటే తగ్గిపోతుంది అని అనుకుంటాము. కానీ కొన్నిసార్లు ఆ బాధను ఇతరులతో చెప్పుకోవడం వల్ల అది పెరిగి ఇంకా పెద్దదయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం బాధపడితే ఓదార్చే వాళ్ళకన్నా మనం బాధపడుతుంటే ఇతరులు సంతోషంతో గంతేసే రోజులు ఇవి. అందుకే మన బాధలను ఎవరితో చెప్పుకోకుండా మన సమస్యలను మనమే గట్టి గుండె ధైర్యంతో పరిష్కరించుకోవటం చాలా ఉత్తమం. దైవ సన్నిధికి వెళ్ళి మనకున్నటువంటి సమస్యలను చెప్పుకోవడం ఇంకా ఉత్తమం. మరి Repu sanivaram రోజు ఏం చేయాలి అంటే, మనం స్నానం చేసే నీటిలో గుప్పెడు ఉప్పు, అలానే ఐదు తులసి ఆకులు, ఒక రెండు చిటికెడుల పసుపుని వేసుకొని స్నానాన్ని చేయాలి. అలా చేస్తే మన దేహశుద్ధి అవడమే కాకుండా మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం అనేది దేహాన్ని శుద్ధి చేస్తుంది. అలానే అందులో వేసుకునే పసుపు, తులసి ఆకు, ఉప్పు అనేది మన మనస్సుని ప్రశాంతంగా ఉండే విధంగా చూస్తుంది. మనం అందులో వాడే పసుపు అనేది యాంటీబయోటిక్, మన శరీరంపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అదేవిధంగా మన శరీర కాంతిని పెంచుతుంది. అంతేకాకుండా శరీరం పైన ఉన్నటువంటి స్కిన్ ఇన్ఫెక్షన్, అలానే దురద, దద్దుర్లు ఇలాంటివి ఎలర్జీకి సంబంధించిన అటువంటివి ఏవైనా ఉంటే కూడా తొలగిస్తుంది ఈ పసుపు. అలానే ఉప్పు కూడా ఎంతో మేలు చేస్తుంది మన శరీరానికి. మన శరీరం పైన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావం, దృష్టి దోషాలు వంటి వాటిని ఉప్పు తొలగి తొలగిస్తుంది. అదేవిధంగా శరీరం పైన ఉన్నటువంటి ఇతర శరీరానికి సంబంధించిన వ్యాధులు వంటివి రాకుండా చేస్తాయి. ఒకవేళ ఉన్నవి కూడా తొలగిపోయే విధంగా ఉపయోగపడుతుంది ఉప్పు. అలానే తులసి ఆకులు వేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి చెట్టుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే తులసి ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకోవడం వల్ల సమస్త దరిద్ర బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యంగా ఉండగలుగుతాము. తులసి కూడా మంచి సువాసన భరితమైనది. ఆ సువాసన భరితంతో మన మనస్సు, మన శరీరం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో ధన ఇంట్లో ధనవర్షం కురవడానికి, సంపాదన పెరగడానికి కూడా మన మనస్సు, మన శరీరం, మన ఆలోచనలు అనేవి విజయం వైపు అడిగేసే విధంగా ఉంటాయి. అంటే మనపైన ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోతే సరిపోతుంది. ఇక అన్నీ కూడా దైవశక్తికి సంబంధించినటువంటి పాజిటివ్ ఆలోచనలు మన మైండ్లోకి వస్తాయి. మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న వారందరి మైండ్ కూడా మనం మంచి మార్గం వైపు నడిపించే విధంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఈ విధంగా తులసి ఆకు, ఉప్పు, అలానే పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ ఇంట్లో నుండి ఎంతటి దరిద్ర శక్తి అయినా వెళ్ళిపోతుంది.
ఇంట్లో నుండి ఒంట్లో నుండి కూడా దుష్టశక్తి దుష్టశక్తి అనేది వెళ్ళిపోతుంది. ఇక మన ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోయిన వెంటనే దైవశక్తి ఇంట్లోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఈ విధంగా చేస్తే గనక మనకున్నటువంటి శనీశ్వరుని బాధలు పీడలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతాము. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలుగుతాము. అదేవిధంగా శనివారం రోజున కొంచెం పసుపులో పచ్చకర్పూరాన్ని కలిపి ఆ పచ్చకర్పూరాన్ని కలిపినటువంటి పసుపుని గుమ్మానికి రాయడం వల్ల లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు సంతోషిస్తారు. మీ ఇంట్లోకి రావడానికి ఆనందిస్తారు. ఇల్లు ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే ఇల్లుని శుభ్రంగా ఉంచుకొని అలానే పూజ గదిలో ధూపాన్ని వేస్తూ సువాసన భరితంగా ఇల్లుని ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే పసుపు నీటిని కలిపి ఆ పసుపు నీటితో మన ఇంటి యొక్క సింహద్వారం పైన చల్లుతూ ఉండాలి. అలా చల్లితే లక్ష్మీదేవి కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. పచ్చకర్పూరానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దైవానికి సంబంధించి పచ్చకర్పూరం ఎంతో ఇష్టం. పచ్చకర్పూరం అన్న అలానే పసుపు అన్న చాలా ఇష్టం. అలానే Repu sanivaram రోజు ఒక బెల్లం ముక్కను గనుక వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెట్టి చూడండి, మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇక అంతేకాకుండా పసుపుని ఎల్లప్పుడూ కూడా మనం తులసి ఆకులను కలిపి ఆ తులసి ఆకులు శుద్ధమైన నీరు పసుపు రావి చెంబులో కలిపి ఆ నీటిని ఇంట్లో ఉన్న వారందరూ త్రాగడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.